హాయ్ ఫ్రెండ్స్, మీకు స్పోర్ట్స్ అంటే ఇష్టమా? గంటల తరబడి బుక్స్ ముందు కూర్చుని చదివి ఎగ్జామ్స్ రాసే ఓపిక లేదా? అయితే ఈ జాబ్ నోటిఫికేషన్ మీకోసమే. బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ BSF నుండి ఒక అదిరిపోయే నోటిఫికేషన్ వచ్చింది. ఎటువంటి రాత పరీక్ష అంటే రిటన్ ఎగ్జామ్ లేకుండానే కానిస్టేబుల్ జనరల్ డ్యూటీ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. పదవ తరగతి పాసయ్యి స్పోర్ట్స్ సర్టిఫికెట్ ఉంటే చాలు, నెలకు సుమారు నలభై ఐదు వేల జీతం మీ సొంతం చేసుకోవచ్చు. పూర్తి వివరాలు, అర్హతలు, ఎలా అప్లై చేయాలో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. ముందుగా పోస్టుల వివరాలు చూస్తే మొత్తం ఐదు వందల నలభై తొమ్మిది ఖాళీలున్నాయి. ఇందులో పురుషులకు రెండు వందల డెబ్బై ఏడు, స్త్రీలకు రెండు వందల డెబ్బై రెండు పోస్టులు కేటాయించారు. గమనించాల్సిన విషయమేంటంటే ఇవి కాంట్రాక్ట్ ఉద్యోగాలు కాదు, గ్రూప్ సి పర్మనెంట్ ఉద్యోగాలు. మొదటి రెండేళ్లు ప్రొబేషన్ ఉంటుంది, ఆ తర్వాత పర్మనెంట్ అవుతుంది. ఇక అర్హతల విషయానికొస్తే, ఒకటి చదువు, కేవలం పదవ తరగతి పాస్ అయితే సరిపోతుంది. రెండు స్పోర్ట్స్, మీరు నేషనల్ లేదా ఇంటర్నేషనల్ స్థాయిలో ఏదైనా క్రీడలో పాల్గొని ఉండాలి. ముఖ్యంగా మీ సర్టిఫికేట్ జనవరి పదిహేను రెండు వేల ఇరవై నాలుగు నుండి జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఆరు మధ్యలో తీసుకున్నదై ఉండాలి. వయసు ఆగస్ట్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి మీకు పద్దెనిమిది నుండి ఇరవై మూడేళ్ల మధ్య ఉండాలి. ఓబీసీ వారికి ఇరవై ఆరేళ్ల వరకు సడలింపుంది. ఎస్సీ ఎస్టీ వారికి ఇరవై ఎనిమిదేళ్ల వరకు సడలింపుంది. అందరూ ఎదురుచూసే పాయింట్ ఇదే, సెలక్షన్ ఎలా ఉంటుంది? ఫ్రెండ్స్, ముందే చెప్పినట్లు ఇందులో రాత పరీక్ష లేదు. ఎంపిక ఐదు దశల్లో ఉంటుంది. ఒకటి డాక్యుమెంట్ వెరిఫికేషన్, రెండు ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్, మూడు మెడికల్ టెస్ట్, నాలుగు స్కిల్ టెస్ట్ అంటే ట్రయల్స్. చివరిగా మీ మెడల్స్ ఆధారంగా మెరిట్ లిస్ట్ ఇస్తారు. ఉదాహరణకు గోల్డ్ మెడల్ ఉంటే ఫుల్ మార్క్స్ పడతాయి. ఎత్తు వివరాలు చూస్తే అబ్బాయిలకు నూట డెబ్బై సెంటీమీటర్లు, అమ్మాయిలకు నూట యాభై ఏడు సెంటీమీటర్లు ఉండాలి. ఎస్టీ వారికి సడలింపుంది. ఏ ఏ ఆటలున్నాయంటే kabaddi, volleyball, football, archery, swimming, yoga ఇలా మొత్తం ముప్పై రకాల క్రీడల్లో ఖాళీలున్నాయి. ఇక జీతం చూస్తే లెవెల్ త్రీ పే స్కేల్ వర్తిస్తుంది. అన్ని అలవెన్స్లు కలుపుకుని చేతికి నెలకు సుమారు నలభై ఐదు వేల రూపాయల వరకు వస్తుంది. ఆసక్తి ఉన్నవారు rectt dot BSF dot gov dot in వెబ్సైట్లో ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాలి. అప్లికేషన్ మొదలయ్యేది డిసెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదున, చివరి తేదీ జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఆరు. ఫీజు జనరల్, ఓబీసీ అబ్బాయిలకు నూట యాభై తొమ్మిది రూపాయలు. కానీ అమ్మాయిలకు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఒక్క రూపాయి కూడా ఫీజు లేదు. సో ఫ్రెండ్స్, స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉన్నవారెవరూ ఈ ఛాన్స్ మిస్ అవ్వకండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆల్ the best, జై హింద్.